హాయ్ చెప్పండి.
Hi friends.
ఈరోజు మీకోసం నేను వర్షం పడుతుంది కదండి, సింపుల్గా మనకి బంగాళదుంప కూర పలావ్ చేశాను. తింటారా? ఇష్టమేనా అండి మీకు?
తక్కువ నేను తింటాను.
తప్పకుండా రండి ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. ఏమండి మీకు అన్నం పెడతాను రండి. ఫ్రెండ్స్ ఇప్పుడే వేడిగా పలావ్ చేశానండి. అలాగే బంగాళదుంప కుర్మా అండి వర్షానికి. ఫ్రెండ్స్ రండి ఫ్రెండ్స్ భోంచేద్దాం. పలావు అలాగే బంగాళదుంప కుర్మా చేశాను. ఈ రోజుకి ఇంక ఇదే చికెన్ అనుకోండి. ఏమండి మీరు?
అలాగే.
ఏమండి ఫ్రెండ్స్తో ఏమన్నా చెప్తారా?
చెప్తాను ఫ్రెండ్స్, మీరందరూ కూడా బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే నిజంగా మీ ఆదరణను బట్టి మేము మరి ఇన్ని రోజుల నుండి మన ఛానల్ని మేము ముందుకు కొనసాగిస్తూ ఉన్నాము. ఏదైనా కానీ అది మీరు మాకు ఇస్తున్న ప్రోత్సాహాన్ని బట్టి మాత్రమే మేము వీడియోస్ చేసి మీకు చూపించగలుగుతున్నాం ఫ్రెండ్స్.
నిజంగా ఫ్రెండ్స్ మీ యొక్క ప్రోత్సాహం, మీ యొక్క ఆదరణ మాకు చాలా బలాన్ని ఇస్తాయి. అలాగే ఫ్రెండ్స్ నిజంగా 2 రోజుల నుంచి, నిన్నటి నుంచి ఒకటే వాన అండి. ఎవరికైనా వర్షాలు ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఈ వానకి మనము చాలా వర్షాలు ఎక్కువ ఉన్నాయని చాలామంది బాధపడుతున్నాం కాబట్టి నిజంగా వాన పడేటప్పుడు మనం ఏం చేయలేం కాబట్టి ఇంకా దాన్ని కూడా మనం ఎంజాయ్ చేయటమే.
ఫ్రెండ్స్ నిజంగా మరి వర్షం పడటం అనేది ఒక రకంగా అది మంచిదే. ఎందుకంటే అయితే అతివృష్టి అనేది కూడా అనర్థం అవుతుంది కాబట్టి, అంటే ఇది కొంచెం ఈసారి ఈ తుఫాను రూపంలో వస్తుంది కాబట్టి కొంత నష్టదాయకంగానే మరి మనకు ఉండొచ్చు.
కానీ అతివృష్టి రైతులకి ఇది కదండి.
ఏదైనప్పటికీ కూడా అది మరి ప్రకృతి ధర్మం, అది ప్రకృతి తన యొక్క ధర్మాన్ని తప్పకుండా దాని కాలంలో నెరవేరుస్తుంది, దాన్ని మనం అడ్డుకోలేము కాబట్టి అయితే ఆ విషయంలో మరి మనము జాగ్రత్త కలిగి ఉండాలి.
అవును,
మరి మరింతగా మరి నష్టం కలగకుండా కూడా మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి.
చూసుకోవాలి. వానకి బయటికి వెళ్ళకుండా
మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవాలి, తగిన జాగ్రత్తలు తీసుకొని.
వర్షంలో తడుస్తూ ఉంటే కూడా కొంచెం జలుబులు దగ్గులు ఇలాంటివి ఉంటాయి.
ఫ్రెండ్స్ ఈ సమయంలో, ఈ రాత్రికాల సమయంలో మా మిస్సెస్ అది బంగాళదుంపతో కూర చేసిందండి. అలాగే కొద్దిగా పులావ్ చేసింది. ఫ్రెండ్స్ బయట బాగా వర్షం పడి చలిగా ఉంది. మా మిస్సెస్ ఇప్పుడే జస్ట్ ఇప్పుడే మరి వేడివేడిగా ఈ పులావు దుంపకూర వండించింది ఫ్రెండ్స్.
మొదటి ముద్ద మీరు టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
మీరు తినండి ఏమండి.
నిజంగా మనము ఏ పని చేసినప్పటికీ కూడా
భోజనం కోసమేనండి కష్టపడేది.
భోజనం కష్టం.
కష్టపడటము మనము కడుపుకు తినటానికే. చాలామంది తినేటప్పుడు ఎగతాళి చేస్తూ ఉంటారు, ఏంది వాళ్ళు అట్ట తింటున్నారు ఎట్ట తింటున్నారని. తినేది ఎందుకండి, మనం కడుపు నిండా తినడానికే. ఫ్రెండ్స్, మీ అందరికీ మన వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ని ప్రోత్సహించండి ఫ్రెండ్స్. మీ బంధుమిత్రులకి పరిచయం చేయండి. ఎలా ఉందండి అండి?
మేరీ బంగాళదుంప కూరలోకి పలావు కాంబినేషను అదిరిపోయింది, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి, నాకు తెలుసు.
మనం ఎప్పుడు చికెన్ అనుకుంటాం, కానీ దుంప కూడా ఈ పులావ్లోకి చాలా రుచిగా ఉంది, చాలా మంచి కాంబినేషను.
Thanks అండి. చికెనే కాదండి, దుంప కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది. మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి.